ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ టీవీ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిస్తున్న ఇట్టి అవకాశం బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని వాక్యంలోంచి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మీ పనులు పక్క పెట్టి చక్కగా దేవుని వాక్యం వినటానికి ఆసక్తి కలిగిన వారుగా ఉండాలని మా ప్రార్థన. సరే, దేవుని వాక్యంలోనికి వెళదాం. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు ఆయన సమాజ మందిరములకు వెళుతూ ఉండగా అక్కడ ఆ దారంట మరి వెళుతూ ఉన్నప్పుడు దెయ్యములు పట్టిన ఒక చిన్నది ఎదురు పడినట్లుగా దైవవాక్య గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దెయ్యములు పట్టిన ఈమె అనేకులకు ఆ దెయ్యము ప్రభావం వల్ల ఆమె అనేకులకు సోదు చెప్పడం, అదేవిధంగా అనేకుల వారి యొక్క జాతకాలు చెప్పడం, ఇటువంటి కార్యక్రమం ఆ దెయ్యములు పట్టిన చిన్నది చేస్తూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం ద్వారా మీకు ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఏమిటి అంటే, ఈరోజు కూడా అనేకులు సాతాను బంధకంలో ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న వారులారా గమనిస్తున్నారా? అనేకులు సాతాను యొక్క బంధకములో బంధింపబడి ఉన్నారు. కొంతమంది త్రాగుడనే సాతాను బంధకములో బంధించబడి ఉన్నారు. కొంతమంది నానా వ్యసనములకు లోనైపోయి వాడి యొక్క బంధకములో చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బంధకము నుండి మిమ్మల్ని విడిపించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఈ లోకంలో చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను ఈ వ్యసనానికి నేను ఈ వ్యసనాన్ని విడి విడిపించుకోవాలి, ఇందులోంచి బయటికి రావాలి, నేను ఇలాగూ చెడు పనులను చేయకూడదు, మంచిగా బ్రతకాలి అని ప్రతి వారు ఆలోచన చేస్తారు. చూడండి, త్రాగుబోతుని మనం అడిగితే అంటాడు, నేను ఇదే లాస్ట్, ఇంకెప్పుడు నేను తాగను అని చెబుతూ ఉంటాడు. కానీ ఆ సమయం రావటంతో ఆ సమయానికి మరలా అదే విధంగా మరలా ఆ త్రాగడానికి ఆ వ్యక్తి వెళ్ళిపోతూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, నిజమే, మనుషులు మారాలనుకుంటున్నారు కానీ మారలేకపోతున్నారు. వాళ్ళు సరిదిద్దబడాలనుకుంటున్నారు కానీ సరిదిద్దబడలేకపోతున్నారు. కారణం ఏమిటి అంటే, దేవుని బిడ్డలారా, మన ఈ లోకంలో మనము కొన్ని వాటికి బంధించబడి, సాతాను బంధకముల చేత బంధింపబడి, కొన్ని వ్యసనములకు బంధించబడి బానిసలుగా మారిపోయాం.
వాడు మనల్ని బానిసలుగా చేసేసాడు. ఆ బానిస బ్రతుకు నుండి మనుషులు బయటికి రాలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా, మనుషులందరూ మంచోళ్లే నేను అడిగితే, కానీ సాతాను ప్రభావమును బట్టి వాళ్ళు చూడ ఎంచుకున్న ఆ ఆ పరిస్థితులను బట్టి వాళ్ళు వాటికి లోనైపోయారు, వాటికి బానిసలు అయిపోయారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను, ఇలాంటి బంధకము నుండి నువ్వు కూడా బంధింపబడి ఉన్నావేమో. చూడండి, కొంతమంది అంటారు నేను తిట్టకూడదండి ఎవరిని అంటాడు అంటారు. కానీ సమయం వచ్చినప్పటికీ నానా విధములైన మాటలు, వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ఎన్నోసార్లు నీతో మాట్లాడాడు. అమ్మా, నీ నోటికి కళ్ళెం పెట్టుకోమని సామెతల గ్రంథంలో నుంచి దేవుడు నీతో మాట్లాడాడు. అయినప్పటికీ నువ్వు అనుకుంటున్నావు నేను సరిదిద్దబడాలనుకుంటున్నావు, నేను ఎవరిని ఓ మాట అనకూడదు అనుకుంటున్నావు. కానీ ఆ సమయానికి నీవు నీవు కంట్రోల్లో తప్పి అనేకులను మాట్లాడడం జరుగుతుంది. అనేక సార్లు చెడు ఆలోచన ఆలోచించకూడదు అనుకుంటున్నావు, నువ్వు మంచిగా బ్రతకాలనుకుంటున్నావు. కానీ ఆ సమయంలో మనం మీరు గమనిస్తే ఆ ఆలోచన అలాగునే ఆలోచిస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నేను పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటున్నారు, నేను పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నారు. కానీ సన్నిధి నుండి బయటకు రాగానే, లేకపోతే వారి జీవితంలో ముందుకు సాగుతున్నప్పుడు మరలా యథావిధిగానే వాళ్ళ జీవితాలు కొనసాగుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, చాలామంది యొక్క జీవితాలు ఈ విధంగానే కొనసాగుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలు, ఇలాంటి బంధకము చేత నువ్వు బంధింపబడి ఉంటే, నీవు ఇటువంటి బంధకముల చేత బాధింపబడుతూ ఉంటే ఈ వాక్కు నీ కొరకే. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన దైవ బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాడు. నువ్వు బంధింపబడి ఉన్నావు, నిన్ను విడిపించుట కొరకే దేవుడు ఈ వాక్యం ద్వారా నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవరు నిన్ను విడిపించగలరు? ఎవరు నిన్ను బాగు చేయగలరు? ఎవరు నిన్ను సరిదిద్దగలరు? ఎవరు నిన్ను సరి అయిన వాడిగా నిన్ను స్థిరపరచగలరు అని ఆలోచన చేస్తే దేవుడు ఒక్కడే. ఆయనే మన హృదయాలను సరిదిద్దగలడు. మనల్ని దేవుని బిడ్డలుగా, ఆయనకు ఇష్టలైన బిడ్డలుగా మనల్ని ఆయన నిలబెట్టగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు మారాలనుకుంటే ఇష్టపడితే ఈరోజే నేను అంటాను, నువ్వు మారాలనుకుంటున్నావు కానీ మారలేకపోతున్నావు కదా, అయితే ఈరోజే దేవుడు అంటున్నాడు, ఇప్పుడే ఈ వాక్యం వింటున్నా నువ్వు ఒకసారి మోకరించు, ఒకసారి ప్రార్థన చేయి, ఒకసారి దేవుని వైపు చూడు, కన్నీరు విడిచి నీ పాపములను దేవుడి దగ్గర ఒప్పుకో. నువ్వు చేస్తున్న అతిక్రమములు దేవుని దగ్గర ఒప్పుకో. నీలో ఏదైతే పాపము నిన్ను వెంటాడుతూ ఉందో, ఏదైతే బంధకం చేత బంధింపబడి ఉన్నావో, ఇప్పుడే దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ సమయం అందే నువ్వు మోకరించు. దేవుడు నిన్ను సరిదిద్దబోతున్నాడు, నిన్ను బాగు చేయబోతున్నాడు, నిన్ను అర్హమైన పాత్రగా నిన్ను మార్చబోతున్నాడు ఆయన. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ శ్రోత, దేవుని వాక్యం ద్వారా చెప్పి తెలియపరుస్తున్నాను, మోకరించు.
చూడండి, కొంతమంది అంటారు, ప్రార్థిద్దాం అనుకుంటున్నానండి, ప్రార్థించే టయానికి నా నిద్ర వచ్చేస్తుంది, ఇలా సమయం దొరకట్లేదు అని మాట్లాడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, సమయము కేటాయిస్తే దేవుడు తప్పక మనం కేటాయించి దేవుని సన్నిధిలో మోకరిస్తే నిన్ను దేవుడు సరిదిద్దుతాడు. దేవుని బిడ్డలారా, అక్కడ కూడా మనం ఇప్పుడు తిన్న వాక్య భాగంలో కూడా మనం చూస్తే ఆ పాప, ఆ దెయ్యములు పట్టిన చిన్నది చూడండి, అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంది, అరుస్తూ ఉంది, కేకలు పెడుతూ ఉంది. అపోస్తుడైన పౌలు గారు ఆ పరిస్థితిని గమనించాడు. గమనించి ఆమెను, ఆమెలో ఉన్న దురాత్మను పొమ్మని గద్దింపగా ఆమెలోంచి ఆ దురాత్మ వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను, దేవుడు నిన్ను సరిదిద్దుటకు ఇష్టపడుతున్నాడు. ఆయనకి ఇష్టులైన బిడ్డలుగా మిమ్మల్ని మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇలా ఈ దెయ్యములు పట్టిన ఈ ఈ స్త్రీ, ఈ బిడ్డ, ఈ చిన్నది మనం చూస్తే చూడండి, అక్కడ ఆమెను ఎప్పుడైతే పౌలు గారు దర్శించాడో, పౌలు గారు ఎప్పుడైతే గద్దించాడో ఆ సాతాను ఆ ఆ బిడ్డ నుండి విడిచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, అసలు ఎక్కడికి వెళుతున్నారు ఈ అపోస్తుడైన పౌలు గారు అంటే చూడండి, అక్కడ రాయబడి ఉంది పదహారో అధ్యాయం పదహారో వచనం, వారు ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా. ఎక్కడికి వెళుతున్నారండి? ప్రార్థనా స్థలమునకు వెళుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వైపుకి, దేవునిలో ముందుకు సాగుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అవునండి, ఈ రోజుల్లో నీవు దేవుని వైపే నడుస్తున్నావా లేక లోకం వైపు నడుస్తున్నావా? ఎటు ఎటువైపు ఉంది నీ ప్రయాణం? ఎలా వెళ్తున్నావు? దేవుని వైపు నువ్వు నడిస్తే దేవుడి ద్వారా దేవుని కార్యాలు చూడండి నీవు కూడా అనుభవించగలవు, నీ జీవితంలో కూడా అనుభవించగలవు. దేవుని వైపు నడాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, మానక దేవుని మందిరానికి వెళ్ళాలి. పునరుద్ధాన దినమునందు దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి. దేవుని బిడ్డలారు, ఈ రోజున కొంతమంది అంటున్నారు, ఆరాధన సమయం లేదండి మాకు, మాకు ఖాళీ లేదండి, మాకు కుదరట్లేదండి అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ద్వారా చెప్తూ ఉన్నాను, దేవునికి సమయం మనం కేటాయించినప్పుడు, దేవునికి మనము ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మన జీవితంలో దేవుడు కూడా మనల్ని ప్రథములుగా అన్నాటిల్లో దేవుడు మనల్ని ఉన్నతమైన స్థాయిలో పెడతాడు. అందుకని దేవుని వాక్యం అంటది కదా, నిన్ను తలగా ఉంచుతానన్నాడు దేవుడు. ప్రియమైన శ్రోత, దేవుని వాక్యం వింటున్న వారులారా, నేను చెప్తూ ఉన్నాను, నిన్ను కూడా దేవుడు తలగా ఉంచాలనుకుంటున్నాడు. నిన్ను కూడా అనేక మంది మధ్యలో ఘనతగా నిలబెట్టాలనుకుంటున్నాడు. అనేక మంది మధ్యలో నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టాలనుకుంటున్నాడు. అయితే నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? దేవునికి ప్రథమ స్థానం ఇవ్వు. దేవుని స్థలం వైపు ఆ పౌలు గారు ఎలాగైతే ప్రయాణం అవుతూ వెళ్తూ ఉన్నాడో దేవుని వైపు ముందుకు అడుగువేయి, లోకం వైపు కాదు. లోకము ధనాశలు గతించునని దేవుని వాక్యం ఉంది. ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎంత కూర్చోబెట్టినా, ఎంత దాచిపెట్టినా అవన్నీ ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందే. కానీ దేవుని వైపు అడుగు వేసినప్పుడు, దేవునిలో ముందుకు సాగినప్పుడు మన జీవితాలండి ఇక్కడతో ముగించిపోలిపోవు. మన జీవితాలు మన నిత్యత్వంలోనికి, దేవుని దేవుని సింహాసనం ఎదుట, దేవుని యొక్క రాజ్యములో మనము పాలివారముగా మనం ఉంటామండి. నువ్వు ఎటేపు నడుస్తున్నావు ఆలోచన చేయండి. దేవుని బిడ్డలారా, ఈ అపోస్తులు అపోస్తుడైన పౌలు గారు మరి దేవుని మందిరం అక్కడికి వెళుతున్నప్పుడు మనం చూడండి, అక్కడ దేవుడు అద్భుతం చేశాడు. వాళ్ళని వాడుకుని ఆ పాపలో ఉన్న ఆ దురాత్మను వెళ్ళగొట్టాడు. నువ్వు దేవుని వైపు నడువు, నీవు ఊహించలేని కార్యాలు దేవుడు నీ పట్ల చేస్తాడు, నీ కుటుంబం పట్ల చేస్తాడు, నీ బిడ్డల పట్ల చేస్తాడు, నీ రక్త సంబంధికుల పట్ల చేస్తాడు. దేవుని వైపు నడు, దేవుని మందిరంలోకి వెళ్ళు. వెళ్ళడమే కదండి, తర్వాత మనం చూస్తాం అక్కడ చూడండి, ఇంత గొప్ప కార్యం జరిగితే ఆ ఆ చిన్నది, ఆ దెయ్యములు పట్టిన చిన్నది తల్లిదండ్రులు ఎలాగ స్పందించారో కూడా ఈ వాక్యంలో రాయబడి ఉంది. వాళ్ళు ఏ విధంగా స్పందించారు అంటే, వాళ్ళు వాళ్ళకి రావలసిన డబ్బు లేకపోతే చూడండి ఈ జాతకాలు చెప్పడం వల్ల వాళ్ళకి కొంత డబ్బు ఆర్జించేవారని వాక్య భాగంలో రాయబడి ఉంది. వాళ్ళు డబ్బు డబ్బుని పోయిందనే బాధ వాళ్ళలో కనపడుతుంది. అంతేగాని నా బిడ్డ దురాత్మ నుండి విడుదల పొందిందనే సంతోషం వారిలో కనపడలేదు. డబ్బు పోయింది అనే బాధ వారిలో కనపడింది. దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా చాలామందిలో ఏముందో తెలుసా? అన్నాటికంటే ఏది ఎక్కువ బాధపడిపోతున్నారో తెలుసా? ఏదైనా డబ్బు పోతే, అయ్యో ఇంకెంత ఇంకెంత నేను సంపాదించలేకపోతున్నానే బాధ. డబ్బు కొరకే ప్రతి నిమిషం ఆలోచన చేస్తున్నారు మనుషులు. డబ్బు సంపాదన కొరకే ముఖ్య ధ్యేయంగా బ్రతుకుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడిగా చెప్తున్నాను, డబ్బు ఈ లోకంలో బ్రతకడానికి అవసరమే. డబ్బు సంపాదించుకోవద్దని బైబిల్ చెప్పలేదు, డబ్బుకు ఉండకూడదని దేవుడు చెప్పలేదు. కానీ డబ్బు మనల్ని పాలించేదిగా ఉండకూడదు, మనల్ని పరిపాలించేదిగా ఉండకూడదు. డబ్బు కంటే దేవుడు ఉన్నతుడని గమనించాలి. డబ్బుకు మనకు సమస్తాన్ని అనుగ్రహించువాడు ఆయన, దేవాతి దేవుడు. ఆయన వైపు మనం చూడకుండా డబ్బు వైపు ఎందుకండి? డబ్బు విషయంలో ఎప్పుడు డబ్బు పోయిందనే బాధ, ఇంకా సంపాదించలేదని బాధ, పక్కవాడిది నాకు కలవలేదని బాధ, ఇంకా ఎవరిదో నాకు రాలేదని బాధ ఆలోచన చేస్తున్నావా? ఇటువంటి ఆలోచన ఉందా? నేను అంటాను, దేవుని బిడ్డలారా, దేవుని వైపు నువ్వు నడిస్తే నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరమో, నీ జీవితానికి ఏది కొదువయ్యిందో అది దేవుడు తప్పకుండా నీకు అప్పగిస్తాడు, నీ చేతికిస్తాడు. నా జీవితంలో నేను అదే గమనించాను, నా పరిచర్యలో నేను అదే తెలుసుకున్నాను. దేవుని వైపు నడిచినప్పుడు ఆయన మన ప్రతి అవసరం ఆయనకు తెలుసు, మన ప్రతి అక్కర తెలుసు. తప్పకుండా సమయము వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సమస్తం ఇస్తాడండి. కానీ మనం నమ్మకముగా దేవుళ్ళో ముందుకు కొనసాగాలి. అపోస్తుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అన్నాడు. నువ్వు చెప్పగలవా?
మనం చెప్పాలండి. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైన నువ్వు నేను మనం అందరము కూడా నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నేను నీతిగా బ్రతుకుతున్నాను, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను అన్న సాక్ష్యము నీ జీవితంలో నువ్వు కలిగి ఉండాలి. నీ జీవితంలో నువ్వు అటు అనుభవం కలిగి ఉండాలి. కానీ ఈ రోజున అంటే మనుషుల దగ్గర లేని సౌకర్యం ఏమీ లేదండి. అన్ని సౌకర్యాలు వచ్చేసినాయి మనుషుల దగ్గర. పూర్వం నేను అనేవాడిని, మా పెద్దలు చెప్పేవారు, వాళ్ళు అనేవారు రోడ్లు ఉండేవి కాదు, లైట్లు ఉండేవి కాదు, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు అని. కానీ ఈ రోజున చూడండి, అన్ని సౌకర్యాలు వచ్చేసాయి. ఏమంటే ప్రతి ఇంటిలో టీవీ, ఏసీ, ఫ్రిడ్జ్ అన్నీ వచ్చేసాయండి. కానీ లేనిది ఏంటో తెలుసా? అన్నాట్లో అభివృద్ధి పొందాం మనం. రోడ్లు లేనప్పుడు రోడ్లు వచ్చాయి, కరెంట్ లేనప్పుడు కరెంట్ వచ్చింది, ఫ్యాన్ లేనప్పుడు ఫ్యాన్ వచ్చింది, అన్నాట్లో అభివృద్ధి పొందాం. కానీ లేనిది ఏంటంటే మనలో ఏ తక్కువైపోయిందంటే పరిశుద్ధత అనేది తక్కువైపోయింది, ప్రార్థన అనేది తక్కువైపోయింది, నీతి అనేది తక్కువైపోయింది, యథార్థత అనేది తక్కువైపోయింది. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను, డబ్బు కాదు మనం ముఖ్యం, డబ్బు పోయిందనే చింత కాదు నీకు ముఖ్యం. దేవుని వైపు నడు. దేవుని వైపు నడిస్తే ఆయన సమస్తమును అనుగ్రహించువాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. ఆయనకు తెలీదా ఆయన బిడ్డలకు ఏది కావాలో? నీకు ఏది కావాలో ఆయనకు తెలీదా? నీకు ఏది అవసరమో ఆయనకు తెలీదా? నువ్వు నీతిగా ఉన్నప్పుడు, యథార్థతతో ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు తప్పకుండా సమృద్ధిని, సంతోషమును ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అపోస్తుడైన పౌలు గారు వాళ్ళకు వెళుతూ చూడండి, ఆ దెయ్యములు పట్టిన చిన్నదాన్ని ఉన్న దురాత్మను వెలగొట్టాడు. కానీ ఆ సంతోషం వారిలో లేదు కదా, వారిలో లేదు కదా. ఇంకా లేకుండా ఏం చేశారో తెలుసా వాళ్ళు? మనం అక్కడ వాక్య భాగాన్ని చదివితే వాళ్ళు ఆయన మీద ఫిర్యాదు చేశారు, ఆయన మీద వ్యతిరేకంగా నిలబడ్డారు, ఆయన మీద వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ప్రారంభించారు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఈరోజు కూడా చాలామంది అండ్ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలు, ఈ టెలివిజన్ ద్వారా చెప్తున్నాను, చాలామంది అంటున్నారు, చాలా దుక్కులు నేను వింటూ వస్తున్నాను, దేవునికి వ్యతిరేకమైన మాటలు ఎక్కువైపోయినాయి ఈ రోజున, దేవునికి వాక్య విరుద్ధమైన మాటలు ఎక్కువైపోయినాయి ఈ రోజున, వాక్యాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటున్న వారు ఉన్నారు ఈ రోజున. అటువంటి వారికి నేను చెప్తున్నాను, అటువంటి వారితో మాట్లాడుతున్నాను. ప్రియమైన శ్రోతలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, దేవునికి వ్యతిరేకమైన మాటలు, దేవునికి వ్యతిరేకమైన నడవడిక మనలో ఉండడం మంచిది కాదు.
చూడండి, ఈ రోజుల్లో ఎన్ని విధాలుగా అండి. ఒక ఆయన అంటాడు, యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టి ఈ లోకానికి దిగి వస్తే మూడు మేకులు కొట్టుకుని పీక్కోలేడు, ఆ మేకులు ఆ మేకులు కూడా ఆయన తీసుకోలేకపోయాడని ఎంత చులకనగా మాట్లాడుతున్నాడండి, ఎంత నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడండి ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడితే, దేవుని గురించి తెలిసి తెలియనట్టు మాట్లాడితే, తెలిసి తెలియక మాట్లాడితే దేవుని బిడ్డలారా అనుకుంటాను ఏం పర్లేదులే, ఏం అవ్వదులే అనుకుంటున్నా. దేవుడు తీర్పరై ఉన్నాడండి. ఆయన ఆయన తీర్పులోనికి ప్రతీదీ తీసుకురాబడుతుంది. నువ్వు అన్న మాట యేసు ప్రభు అంటే చులకనా నీకు? యేసు ప్రభు ఆయన నువ్వు వ్యతిరేకిస్తున్న నిన్ను ప్రేమించే దేవుడు ఆయన, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. ఏ కొంతమంది అంటూ ఉంటారు, నాకేం చేయలేదండి దేవుడు, యేసు ప్రభు ఏం చేయలేదండి అంటారు. నేను అంటాను అటువంటి వారితో ఓ మంచి మాట చెప్తానయ్యా మీకు. ఎవడో తెలుసా, నువ్వు ఈ రోజు ఎలాగున్నావంటే అది దేవుడిదయ్యే, అది మర్చిపోతాడు. ఈరోజు ఎలా బ్రతుకుతున్నావంటే అది దేవుడిదయ్యే. ఇంకా చెప్పనా రెండు మాటలు చూడండి, దేవుడు మిమ్మల్ని ఎన్ని విధాలుగా మీకు సహాయం చేస్తున్నాడో నేను చెప్తాను చూడండి. చాలామందికండి తల్లిదండ్రులు లేని బిడ్డలు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. అనాథలుగా, తల్లిదండ్రులు లేని వారుగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అలా ఉంచలేదు కదా, నీకు మంచి తల్లిదండ్రులు ఇచ్చాడు. అది గొప్ప మేలు కదా, అది నీకు ఇచ్చిన ఆశీర్వాదం కదా. కొంతమందికి దేవుడు చూడండి, కొన్ని ఇంట్లో మనం చూస్తే శాంతి సమాధానం లేదు, ఆస్తులు ఉన్నాయి, సమాధానం లేదండి వాళ్ళకి. ఎన్నున్నా సంతోషం లేదండి వాళ్ళకి. కానీ దేవుడు నీకు కొద్దిగా ఉన్నా, అంత ఆస్తులు లేకపోవచ్చు, అంత మేడమిత్తులు లేకపోవచ్చు, కానీ నీ ఇంట్లో దేవుడు గొప్ప సంతోషాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత సంతోషం ఇచ్చాడండి. చక్కగా ఉన్న దాంట్లో తింటున్నావు, ఉన్న దాంట్లో చక్కగా నీ భార్య నీవు సంతోషిస్తూ, నీ బిడ్డలు సంతోషిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇది దేవుడిచ్చిన గొప్ప మేలు కదా మీకు. అవును, దేవుడు ఏం చేశాడు అంటున్నావు మరలా? ఎన్ని మేళ్ళు చేశాడండి. కొంతమంది చూడండి, పుట్టుకతోనే అంగవైకల్యం కలిగిన వారు ఉన్నారు, కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, నడవలేని పరిస్థితిలో ఉన్నవారు ఉన్నారు. కానీ దేవుడిని అలా ఉంచలేదమ్మా. నీకు అన్నీ చక్కగా రెండు చేతులు, కళ్ళు, కాళ్ళు సమస్తము నీకు మంచిగా ఇచ్చాడు దేవుడా. మరి అంటే అర్థం ఏమిటి? దేవుని పట్ల అది మేలు కాదా? అది గ్రహించవా? గ్రహించకుండా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారండి. ఈరోజు అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్నారు, దేవునికి వ్యతిరేకమైన ధోరణిలో వెళ్తున్నారు. అది మంచిది కాదు. ప్రియమైన దేవుని బిడ్డల, ఈరోజు వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను, దేవుని వైపు నడవండి, దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళొద్దు. ఒక ఆయన అన్నాడు, యేసు ప్రభు ఏ యేసు ప్రభు ఇది మతం అండి, ఇదేదో ఫలానా దేశం నుంచి వచ్చిందండి అంటున్నాడు. నేను అంటాను, మనుషులు మది నుండి మతం పుట్టుంటే, లేకపోతే ఈ ఈ ఈ భక్తి పుట్టుంటే ఎప్పుడో ఈ మతాన్ని, లేకపోతే మీరు అంటున్నారు కదా మతమని, అలాగే ఈ భక్తిని ఎప్పుడో ఆపేద్దరు చాలామంది. కానీ ఎందుకు ఇది ఎంతలా కొనసాగుతూను అభివృద్ధి పొందుతూ అనేక ఆత్మల చేత రక్షించబడుతూ ఎందుకు కొనసాగుతుందో తెలుసా? దీని వెనక దేవుని శక్తి ఉందే. ఆయన నాకు మేలు చేయకపోతే మీ ముందుకు వస్తానా నేను? నన్ను కాపాడకపోతే నేను ఈరోజు మీకు ఈ ఈ విధంగా దేవుని వాక్యాన్ని ప్రకటించగలనా? నేను ప్రకటించలేను కదమ్మా, నేను మీ ముందుకు రాలేను కదా. కానీ ఎందుకు వచ్చాను అంటే దేవుడు నాకు అనేక మేళ్ళు చేశాడు, ఊహించని కార్యాలు చేశాడు. కాబట్టి నేను నా దేవుడు గొప్పోడని మీకు ప్రకటించగలుగుతున్నాను, నా దేవుడు సజీవుడని ప్రకటించగలుగుతున్నాను. మరి మీరు ఎలా ఉన్నారా దేవుని బిడ్డలారా? ఇలాంటి విషయాలు గమనించకుండా, దేవుడు చేసే మేళ్ళను గమనించకుండా నోటుకొచ్చి మాట్లాడుతూ, అవిశ్వాసం మాట్లాడుతూ చూడండి, దేవునికి దూరస్తులుగా మారిపోతున్నావేమో నువ్వు. దేవుని బిడ్డల, ఈరోజు వాక్యం ద్వారా నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడయ్యా, నీతోనే మాట్లాడుతున్నాడమ్మా. దేవుడు నువ్వు ఊహనికి అందని కార్యాలు నీ పట్ల చేస్తూనే వస్తున్నాడు ఆయన. ఇంకా నేను చెప్పనా, ఇంకొక చివరిగా మాట చెప్తున్నాను, ముగింపుకి వచ్చేసాను, ముగింపు మాట చెప్తున్నాను. ఏమిటో తెలుసా? ఆయన నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా నీ పట్ల ఇంకనూ ప్రేమ చూపిస్తున్నాడు ఆయన, ఇంకనూ కనికరం చూపిస్తున్నాడు ఆయన, ఇంకనూ దయ చూపిస్తున్నాడు ఆయన. అటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నా ఆయన ఆయన దూరంగా కా ఆయన దూరంగా దూరస్తుడిగా మారుకో. ఆయన్ని ఆ వాక్యాన్ని అర్థం చేసుకోగలిగితే, దేవుని ప్రేమను అర్థం చేసుకోగలిగితే, దేవుని హృదయాన్ని అర్థం చేసుకోగలిగితే మనమండి ఆయనలో వెనకకు తొట్టిల్లిపోం, కుడుకు కానీ ఎడమకు కానీ తొట్టిల్లిపోమండి, దేవుళ్ళు నిలిచి ఉంటాం మనం. అట్టి కృప దేవుడు ఇవ్వాలని కోరకండి. ఈ వాక్యం ద్వారా చెప్తున్నాను, అమ్మ అవిశ్వాసం మాట్లాడొద్దు, లోకం వైపు అడుగులొద్దు, దేవునిలో నిరీక్షణ కలిగిన వారుగా, దేవునిలో మనము చూడండి ఆయనకు సాక్షులుగా మనం బ్రతకాలి. ఆయనకు సాక్షులుగా మనమే అనేక అని నీ పట్ల దేవుడు చేసిన మేళ్ళకి, ఆయన చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి నువ్వు ఆయన సాక్షిగా బ్రతకాలని నీ పట్ల దేవుడు చిత్తం కలిగి ఉన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని దేవుని వాక్యం ఉంది. వెళుతున్నావా? ఎవరికైనా నోరు తెరిచి దేవుని మాట చెప్తున్నావయ్యా? వాళ్ళు ఏమనుకుంటారో, నేను దేవుని మాట చెబితే వాళ్ళు నన్ను నన్ను ఆహ్వానిస్తారో లేదో అనుకుంటున్నా. చెప్పు చూడు, ఎందుకంటే లోకం భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. నీ మాట అవసరం, నీవు దేవుని వైపు నడవడం అవసరం, నువ్వు సాక్షిగా బ్రతకడం అవసరం. అంతేగాని దేవుని మేలు పొంది కూడా, ఆ బిడ్డ మేలు పొందింది, ఆ చిన్నది దురాత్మల చేత విడిపింపబడింది, ఆ మేలు పొందు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తల్లిదండ్రులు. ఈరోజు నీ పట్ల ఎన్నో ఎన్నోసార్లు నేను అంటాను, నేను నా ఎత్తిగతం బట్టి ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఏమిటో తెలుసా? నేను అనుకుంటాను, దేవుడు నన్ను కాపాడకపోతే, లేకపోతే నేను చేసిన, లేకపోతే మా జీవితాలను బట్టి మేము ఎప్పుడో నశించిపోవలసి వలసిన వారం. ఆయన కృప బట్టే కదా మనం బ్రతుకున్నాం, ఆయన మనం కాపాడుతున్న దాన్ని బట్టే కదా బ్రతుకుతున్నాం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీరు చివరగా మీకు తెలియపరుస్తున్నాను, ఆయన వైపు నడండి. ఆయన చేసిన ఆయన ఆయన వైపు నడిచినప్పుడు ఆయన గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తాడు. అంతేకాదు చూడండి, ఆయనకు సాక్షులుగా నిలబడు, ఆయన కొరకు ఒక గొప్ప సాక్షిగా నువ్వు బ్రతకాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా అనే మెప్పు దేవుని యొద్ద నుండి పొందాలి, అనే మాటను దేవుని యొద్ద నుండి మనం పొందాలి. అట్టి కృప దేవుడు మనకివ్వాలి. ఆ విధంగా మనం సిద్ధపడాలండి. ఈ రోజుల్లో ఎలాగూ ఆలోచన చేయట్లేదు. చూడండి, ఎలాగూ మనుషులు మారిపోయారంటే, వాళ్ళ జీవిత విధానాలు ఉన్నాయంటే ఎవరి స్వార్థం అండి వాళ్ళది, స్వప్రయోజనం కొరకు పనిచేస్తున్నారు. నాకు లాభం ఏంటి, దీనివల్ల కలిసి వచ్చేదేంటి, వీటి గురించి ఆలోచిస్తున్నారండి. కానీ దేవుడు అది కోరట్లేదు నీ యొద్ద నుండి, దేవుడు అది ఆశించట్లేదు నీ యొద్ద నుండి. దేవుడు కోరుతుంది ఆయనకు సాక్షులుగా ఉండమని, ఆయన వైపు నడవమని, ఆయనలో కొనసాగమని. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్న మీరు సరిదిద్దబడదాం, ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, నీ వాక్యము బోధించబడింది నాయన, మాతో నువ్వు మాట్లాడావు ప్రభువా. ఈ టెలివిజన్ ద్వారా వింటున్న బిడ్డలతో మాట్లాడావు, ఆ యవనస్తులతో నువ్వు మాట్లాడావు ప్రభువా, యవన బిడ్డలతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు నీ ప్రయాణం ఎటు ఉంది మాతో మాట్లాడావు నాయన. ప్రభువా, అవునా, విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా మేము నీ దగ్గర ఒప్పుకుని నీ బిడ్డలు సరిదిద్దబడి నీ రాకడ కొరకు సిద్ధపడే కృప దయచేయండి ప్రభువా. అవునయ్యా, నీ కార్యాలు చేయండి, నీ అద్భుతమైన కార్యాలు చేయండి ఆయన.
ప్రభువా, అవునయ్యా, ఇప్పుడు వరకు డబ్బు విషయం డబ్బు వైపు పరుగులెట్టారేమో, ఇప్పుడు వరకు ప్రభువా లోకం వైపు పరుగులెట్టారేమో, ఇక నుండి ఎవరైతే ఈ వాక్యముని మోకరించి ప్రార్థిస్తున్నారో, కళ్ళు మూసి ప్రార్థిస్తున్నారో, ఇప్పుడే వాళ్ళని సరిదిద్దమని ప్రార్థిస్తున్నాను. నీ హస్తము వెళ్ళి వారిని బాగు చేయనని నీ వాక్యం ఉంది. వారిని ఇప్పుడే ముట్టమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ జీవితాలు అద్భుతమైన ఆశ్చర్యకరమైన రీతిగా మార్చమని ప్రార్థిస్తున్నాను. మేలు చేసి కృప చూపమని, నీ సహాయం మెండుగా అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.